హలో అండి, నేను మీ అశోక్. మార్నింగ్ నిద్ర లేస్తానే సోషల్ మీడియాలో ఒక వీడియో చూసాం. ఏంటంటే ఒక స్టూడెంట్స్ అందరూ కలిసి ఒక స్టూడెంట్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు అనమాట. సో ఇలాంటి వీడియోలు ఈ మధ్యలో చాలా వైరల్ అవుతున్నాయి. చాలా అంటే చాలా వైరల్ అవుతున్నాయి. ఎక్కడో చోట స్టూడెంట్స్ ఎంత ఒక ఐదారు మంది కలిసి ఒక స్టూడెంట్ని కొట్టడము, అది నార్మల్గా కొట్టడం కాదు, బెల్ట్తో కొట్టడము, తన్నడము, గుద్దడము, లాగడము, ప్రతి ఒక్క హాస్టల్లోనూ ఇలాంటివి చాలా కామన్ అయిపోయింది అనమాట. అవి గవర్నమెంట్ హాస్టల్ కావచ్చు, లేకపోతే ప్రైవేట్ హాస్టల్ కావచ్చు, లేకపోతే వాళ్ళ స్కూల్లోనూ కాలేజీలోనూ ఎక్కడో చోట ఇలాంటి వీడియోస్ అనేటివి చాలా బయటపడుతున్నాయి. సో వీటిపైన చర్యలు తీసుకోవాల్సింది ఫస్ట్ ఈ పోలీస్ స్టేషన్లో లేకపోతే సంఘ సేవకులో కాదు, అవి రాకుండా జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆ స్టూడెంట్ది అనమాట. ఎప్పుడైతే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతాయో అప్పుడు ఇమీడియట్గా ఆ హాస్టల్ వార్డెన్కో లేకపోతే ఆ స్కూల్ యాజమాన్యానికో లేకపోతే వాళ్ళ పేరెంట్స్కో ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేయాలి. ఇన్ఫార్మ్ చేయలేదు మనలే మనమే బాధపడుకుంటూ అలా ఉంటే అలాంటి ఫ్యూచర్లో చాలా జరగచ్చు. చాలామంది అంటే ఈ రోజుల్లో చాలా సెన్సిటివ్ అనమాట. ఎంత సెన్సిటివ్ అంటే మొబైల్ తీసివ్వలేదని, బైక్ తీసివ్వలేదని చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. అలాంటిది ఒక ముక్కు ముఖం తెలియనివాడు వచ్చి వాడు మ్యాన్ హ్యాండిల్ చేసి చిత్రహింసలు పెడితే వీటన్నిటికన్నా ఈ మొబైలు బైక్ కన్నా ఆ నరకం అనేది చాలా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మీకు ఎప్పుడైనా ఇలాంటి సమస్యలు ఎదురైనప్పుడు మీరు ఖచ్చితంగా ఎవరికో ఒకరికి నోటిఫై చేయాలి. నోటిఫై చేయకపోతే మాత్రం మీ సమస్య సమస్యగా నుండి మీలో మీరు కృంగిపోయి అది ఎంత తీవ్ర స్థాయికి పోతుందంటే మీ ప్రాణాలు కూడా తీసుకునేంత ప్రమాదం ఉంది. సో దయచేసి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా చాలా ఓర్పుతో ఉండి ధైర్యంగా ఉండి ఎవరికో ఒకరికి నోటిఫై అయితే చేయాలి. అది ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళు చేసే పని అంటే సైకోలు అంటారన్నమాట. సైకోలు ఏంటంటే మనం ఏదైనా ఒక పని చెప్తే మన పేరెంట్స్ కూడా మరి నేను చేయలేను పోమా, నేను చేయలేను పో నాన్న అంటే వాళ్ళే సైలెంట్ అయిపోతారు. ఏంట్రా వీడు వినలేదు అనేసి వాళ్ళే సైలెంట్ అయిపోతారు. అలాంటిది మన స్కూల్లో కానీ హాస్టల్లో కానీ మన కాలేజీలో ఎక్కడో చోట వీళ్ళు సైకోలు ఏంటంటే మన దగ్గర చేపించాలనే వాంటెడ్గా వీడు వీడు ఎట్లా చేయడరా అనేసి ఇంటెన్షన్తో ఇలాంటి మ్యాన్ హ్యాండిలింగ్, ఈ పిల్లలు కొట్టడం, లేకపోతే బెల్ట్తో కొట్టడం, తన్నడం, ఇలాంటి వీడియోస్ అన్నీ బయట వస్తున్నాయి. వాళ్ళ ఇంకో ధైర్యం ఏంటంటే వాళ్ళు కొట్టేటప్పుడు షూట్ చేసి మరీ వాట్సాప్లో కానీ ఈ ఫేస్బుక్లు లేకపోతే సోషల్ మీడియాలో అంతా స్ప్రెడ్ చేస్తున్నారు. చూడండి వాళ్ళు ఎంత ధైర్యము, వాడు కొడుతున్నావు అంటే ఆఫ్లైన్లో కొట్టేసి వదిలేసిన సందర్భాలు ఉంటాయి. వాళ్ళు భయపడే వాళ్ళు అయితే వాళ్ళు తల కొవ్వు లేకపోతే మదం వీటన్నిటి చూపిస్తూ మళ్ళీ వీడియో షూట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ ఎవరైనా సరే, ఏ స్టూడెంట్ అయినా సరే ఇలాంటి విషయాలు ఇలాంటి గంట ఘటనలు జరిగినప్పుడు ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కో మీ పేరెంట్స్కో లేక మీకు ఎవరు క్లోజ్ అయితే వాళ్ళు ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ అనేది స్ప్రెడ్ చేయండి. నాకు ఇలా జరిగింది, ఇలా జరుగుతుంది, నాది ఎలాంటి తప్పు లేకపోయినా కూడా వాళ్ళు ఇలా కొడుతున్నారు, చిత్రహింసలు పెడుతున్నారు అనేసి చెప్పాల్సిన బాధ్యత అయితే ప్రతి ఒక్క స్టూడెంట్కి ఉందన్నమాట. సో ఈ వీడియో చూసే ప్రతి ఒక్క పేరెంట్, ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా సరే అట్లీస్ట్ వీక్లీ ఒకసారైనా మీ మీ కొడుకుకో మీ కూతురుకో లేకపోతే కనుక మీ ఫ్యామిలీ మెంబర్ ఎవరైతే అబ్రాడ్ ఉన్నారో, బయట ఉన్నారో, లేకపోతే ఇంట్లో లేకుండా హాస్టల్లో ఉన్నారో వీళ్ళందరినీ ఏం జరుగుతుంది, అంతా ఓకేనా, ఎవరైనా ఏదైనా టార్చర్ చేస్తున్నారా, లేకపోతే ఎవరైనా చిత్రహింసలు పెడుతున్నారా, లేకపోతే అందరూ బాగా చూసుకుంటున్నారా, లేక ఇలాంటి ఏదైనా సమస్యలు ఉన్నాయా అనేసి అడగాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్కి ఉంది, ప్రతి ఒక్క పేరెంట్కి ఉందన్నమాట. సో ఈ రోజుల్లో ఇలాంటివి అన్ని చోట్ల, ఇండియానే కాదు ఏ ఒక కంట్రీ, ఏ ఒక జనాలు ఎక్కడెక్కడ ఉన్నారో అన్ని చోట్ల ఈ మ్యాన్ హ్యాండిలింగ్ కానీ ఈ చిత్రహింసలు అనేటివి జరుగుతూనే ఉంటాయి. దానికి కారణం ఏంటంటే సైకోయిజం అనమాట. సైకోయిజం, వాడి దగ్గర మనం పని చేయించాలి, లేకపోతే వాడిని ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. ఇలాంటి ఎలాంటి వాళ్ళకి ఇలాంటివి ఎదురవుతాయంటే రిజర్వ్గా ఉంటారనమాట. కొంతమంది వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటారు, జనాలతో సంబంధం లేదు, వాళ్ళు తింటారు, చదువుకుంటారు, పడుకుంటారు, జనాల్లో అసలు వాళ్ళు కలవరు అనమాట. కొంతమంది ఏంటంటే తొట్టు గ్యాంగ్లు వేసుకునేసి వాళ్ళ పనులన్నీ వదిలేసి బాతాకాన కొడుతుంటారు అనమాట. అది ఎట్లా జరిగిందిరా, ఇది ఎట్లా జరిగిందిరా, ఆ సార్ సరిగ్గా చెప్పలేదు, లేకపోతే కనుక ఆ మేడం సరిగ్గా చెప్పలేదు, ఆ స్కూల్ ఏందిరా ఎట్లుంది, లేకపోతే కనుక ఆ స్టూడెంట్స్ ఏందిరా ఎట్లున్నారు, ఆ అమ్మాయిలు ఎట్లున్నారు అనేసి చాలామంది ఒక గ్యాంగ్ అంతా చేరి మాట్లాడుకుంటారనమాట. సో అలాంటి వల్ల ఈ సైకోయిజం అనేది బయటపడుతుంటుంది అనమాట. ఆ సైకోయిజం, ఇప్పుడు ఏదైనా ఒక స్టూడెంట్ మెత్తగా ఉన్నాడు, లేకపోతే వాడు రిజర్వ్గా ఉన్నాడు, నలుగురు కలలేదు అంటే వాళ్ళని వాడిని టార్గెట్గా చేసుకునేసి చాలామంది ఇలాంటివి వాడు కొట్టడం, తిట్టడం, వాడి దగ్గర ఏదైనా పని చేయించడం, లేకపోతే వాడి బట్టలు ఉతికించడం, లేకపోతే ఆ చెత్త ఏదైనా కావాలంటే వాంటెడ్గా పడేసి ఆ చెత్త ఎత్తిపించడం, లేకపోతే ఇలాంటి పనులు హాస్టల్ ఏదైనా ఉంటే. ఫార్చునేట్ థింగ్ ఏంటంటే నేను నా స్కూల్ లైఫ్లో కానీ కాలేజ్ లైఫ్లో ఎక్కడ కానీ ఒకరోజు కూడా హాస్టల్లో లేను కాబట్టి సో ఆ హాస్టల్ ఎలా ఉంటే నాకు ఐడియా లేదు, బేసిక్గా ఐడియా లేదు. సో వాళ్ళు ఎలాంటి టార్చర్లు పెడతారో ఐడియా లేదు. సో లేకపోతే కన్నా ఆ టిఫిన్ మార్నింగ్ అక్కడ ఆ టిఫిన్ తీసుకురమ్మని చెప్పడము, లేకపోతే వాటర్ తీసుకురమ్మని చెప్పడము, వాంటెడ్గా చేసే పనులు అనమాట ఇవన్నీ. వాడు చేయకపోతే కన్నా వాడిని రారా నీకైతే చూస్తాము, సాయంత్రం రారా హాస్టల్లో చూస్తాము అనేసి అట్లా గుమిగూడి ఇలాంటి పనులు అనేవి చేస్తారనమాట. ఈ స్టూడెంట్స్ని కొట్టడం అనేది జరుగుతూ ఉంటుంది బేసిక్గా.
సో దయచేసి ప్రతి ఒక్కరికి లైఫ్ ఉంటుంది. ఇప్పుడు చాలా ఆశలతో ఒక స్కూల్కి కానీ హాస్టల్కి కానీ అబ్రాడ్కి కానీ ఎక్కడో చోట వెళ్తుంటాం అనమాట. సో ఇలాంటి సైకోజం చూపిస్తే వాళ్ళు లైఫ్ ఇంతేనా అనేసి విరక్తితో ఏమైనా మనస్తాపం చెంది ఏదైనా చేసుకునే ప్రమాదాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. రోజు రోజుకి సోషల్ మీడియాలో ఎక్కడో చోట ఇలాంటి వీడియోలు వస్తూనే ఉన్నాయి. సో దీని పరిష్కారం ఎవరో కానీ పోలీసులు, ఎన్జిఓలు లేకపోతే సొసైటీ చూపించే బదులు ఆ స్టూడెంటే ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని బెదిరించి కూడా బెదిరించవచ్చు అనమాట. ఏయ్ నువ్వు ఎవరికైనా చెప్పినావంటే నేను చంపేస్తా, పొడి చేస్తామని చెప్తారు. మీకు మీకు ఏం పర్లేదు, మీకు ఎక్కడే కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్కి దీన్ని తెలియచేయండి, చెప్పండి వాళ్ళకి. సో ఎవడైతే మేము టార్చర్ పెట్టాడో వాడికైతే చుక్కలు చూపించవచ్చు అనమాట. తర్వాత నా ఇన్సిడెంట్ చెప్తే, నేను ఇంటర్మీడియట్లో చదివేటప్పుడు మాకు అప్పుడు ఇట్లా బల్లలు లేవు, నేల మీదనే కూర్చుంటా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పీలేరులో. ఒకడు నాకన్నే దారుఢ్యం భయంకరంగా ఉన్నాడు అనమాట. ఐదు అడుగులు ఉన్నాడు, అప్పుడే అరవై డెబ్బై కేజీలు ఉన్నాడు, నేను నలభై కేజీలు ఉన్నాను అంతే. అరే అది నా సీట్రా అంటే ఎవడరా నువ్వు అనేసి నా షర్ట్ పట్టుకుని క్లాస్ రూమ్లో పైకి ఎత్తేసాడు. సో నేను మనసులో బాధపడి నేను ఎవరికి చెప్పలేదు, ఇంట్లో కానీ మా ఫ్రెండ్స్కి కానీ ఎవరికి చెప్పలేదు. బట్ అన్ఫార్చునేట్లీ మా ఫ్రెండ్స్ కొంతమంది చూసినారు. మా అక్క కొడుకు నాతో పాటు కలిసి చదువుకుంటున్న వాడు వచ్చేసి మా అన్నకి నీర్జాక్షలు అండ్ సుబ్రహ్మణ్యం అనేసి కొంతమంది ఉంటారనమాట. వాళ్ళకి స్ప్రెడ్ చేసానా, మా అమ్మ వీడిని ఇట్లా క్లాస్లో పైకి ఎత్తేసినారు అని చెప్తే వన్ వీక్ తర్వాత వాళ్ళు వచ్చారనమాట. వస్తే వాళ్ళు ఐదారు మంది ఇంకా ఫ్రెండ్స్ అంత వాళ్ళు కాలేజ్ చదువుతున్న రోజులు అవి. ఐదు మంది వచ్చేసి వాళ్ళు చూస్తానే వాడికి వచ్చబడిపోయింది అసలు. వాడు సారీ అన్నా, సారీ అన్నా, నేను అనుకోలేదునా, జరిగిపోయింది అనేసి వాడి కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. సో నేను చెప్పలేదు కానీ మా ఫ్రెండ్స్ అందరూ చూశారు కాబట్టి, మా ఇంట్లో వాళ్ళు చూశారు కాబట్టి మళ్ళీ వన్ వీక్ తర్వాత మళ్ళీ వచ్చి వాడికి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఎవడే కానీ నన్ను టచ్ చేయలేదు. సో ఇలాంటి ఇన్సిడెంట్లు మనలో మనం తలుచుకునే బదులు ఒక స్ప్రెడ్ చేసి మన ఫ్యామిలీ మెంబర్కి చెప్పి కంట్రోల్ చేయొచ్చు అనమాట. సో మన జీవితాలు మనమే కాపాడుకోవాలి. ఎవడో దేవుడు వస్తారు లేకపోతే కదా ఇంకొకరు వస్తారు అనే బదులు మన జీవితాన్ని మనమే కాపాడుకోవచ్చు. ఖచ్చితంగా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఫ్యామిలీ మెంబర్ చెప్పండి, మనల్ని మనం కాపాడుకోండి, మంచి జీవితాన్ని అనుభవించాలనేది ఈ వీడియోలో చెప్పదలుచుకున్నా. మీకు ఎలాంటి ఇన్సిడెంట్లు జరిగినా కానీ దయచేసి మీ ఫ్యామిలీ మెంబర్ చెప్పండి. అలానే పేరెంట్స్ కూడా ఎవ్రీ వీక్లీ వన్స్ మీ హాస్టల్ ఎలా ఉంది, ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటున్నారా, తిడుతున్నారా అనేసి అడగవలసిన బాధ్యత ప్రతి ఒక్క పేరెంట్కి ఉందన్నమాట. దయచేసి ఇలాంటివి నెగ్లెక్ట్ చేయొద్దండి. Thank you so much.